ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో మరి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అరవై రెండు లక్షల మందికి వృద్ధులకి, వితంతులకి, వికలాంగులకి, అలాగే అందరికి కూడా అరవై రెండు లక్షల మంది పెన్షన్లు ఒకే రోజు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరిగింది. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల కాడికి. అలాగే ఉచిత ఇసుక కూడా తొమ్మిదో తారీఖు నుంచి మొదలెట్టి ఆంధ్రప్రదేశ్ ఏదైతే కలలు కన్నారో భవన నిర్మాణ కార్మికుల గురించి కానీ, అలాగే యజమానుల విషయంలో కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఉచిత ఇసుక ప్రవేశపెట్టిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జరుగుతుంది. అలాగే ఈరోజు నిత్యావసర వస్తువులు ఆంధ్రప్రదేశ్లో గత రెండు వేల పంతొమ్మిది ముందర చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు చూడండి, ఇంచుమించు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పెంచి జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక దోపిడీగా గురైంది నిత్యావసర వస్తువులన్నీ కూడా. అవన్నీ మరి కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రైతు బజార్లో ఈరోజు చౌక కందిపప్పు కానీ, బియ్యం కానీ, పంచదార కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమం ఈరోజు భీమవరం నియోజకవర్గంలో మరి శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో కూటమి నాయకులు అందరూ, అలాగే అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే భీమవరం నియోజకవర్గ శాసనసభ్యులు, నర్సాపురం పార్లమెంట్ అదే కేంద్ర సహాయ మంత్రి అందరూ కూడా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి ప్రజాస్వామ్యబద్ధంగా అంబేద్కర్ రాజ్యాంగం వర్ధిల్లేటట్టు కార్యక్రమాలు నడుస్తున్నాయి. రాబోయే రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలు కూడా అన్ని కూడా అమలు అవుతాయి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని అగ్రగామంలో నిల్చుండడం నిలపడం కోసం నారా చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నారు. అందరూ చూస్తున్నారు. అందరూ కూడా ప్రజలందరినీ కూడా ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధానిగా పోలవరం ప్రాజెక్టు అభివృద్ధి చెందే విధంగా భారతదేశంలోనే ఈ ఆంధ్రప్రదేశ్ అగ్రగామంలో నిలుపుతారన్న విషయంలో ప్రజలందరూ కూడా మరి అంతా కూడా ధైర్యంతో ఒక నిబద్ధతతో ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.